శ్రీమహయోజనం ప్రచోదయాదు. సత్యం భక్తేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి శ్రీ మహాగణాధిపతయే నమః. యథాభాగం నారికేల ఫలసకల సహిత కదలీ ఫల సహిత గుడపతయే హర హర మహాదేవ హర గోవింద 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 గోవింద.
ఆ. ఒక నిమిషం.
ఇలా ఇచ్చేయండి అమ్మ, హారతి కళ్ళ కద్దుకోండి. శతమూల శతాంకుర సర్వగో హరతమే పాపం దౌర్వాది స్వప్ననాశని గణపతి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. నమస్కారం చేయండి, చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా.
లెంపలు వేసుకుని నమస్కారం చేయండి అమ్మ, ఆయురారోగ్యైశ్వర్యాల నుంచి కాపాడమని చెప్పేసి. వాంఛతే ఫలం తత్సర్వం శ్రోతమిచ్ఛామహ కథయస్వ మహామునే. మహానుభావ, ఇప్పటిదాకా కూడా అనేకమైనటువంటి వ్రతాలన్నీ కూడా మేము ఎలా చెయ్యాలి అనేటువంటిది చెప్పారు కదా. మరి రాబోయేదేమో కలియుగం. కలియుగంలో మానవుల యొక్క తీరంతా కూడా చాలా విచిత్రంగా ఉంటుందిట. ఎంతసేపు కూడా ధనం మీద, మనుషుల మీద వ్యామోహం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. బంధాలు బాంధవ్యాల మీద చాలా తక్కువగా ఉంటుంది. ఎంతసేపు డబ్బు అనమాట. డబ్బు ఉంటే ఎంత తప్పు చేసినా కానీ దాన్ని కడిగేయచ్చు డబ్బుతోటి. మరి ఎంతసేపు భగవంతుడు అనేటువంటి వాడు కోరిక తీర్చడానికి, ఐశ్వర్యం ఇవ్వడానికి, ఆరోగ్యం ఇవ్వడానికి తప్ప ఇంకా దేనికి భగవంతుడు ఉపయోగం లేదు. పూర్తిగా నమ్మరన్నమాట. నమ్మారా అంటే నమ్మారు, నమ్మలేదా అంటే నమ్మలేదు. అలాగనమాట మధ్యస్థంగా తటస్థంగా ఉంటారట మానవుల యొక్క కలియుగంలో ఉండేటువంటి మానవుల లక్షణాలు అన్నమాట. ఏదైనా కోరిక కనుక భగవంతుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత తీర్చలేదనుకో, మళ్ళీ దేవుడు మారిపోతూ ఉంటాడు. అర్థమైందా? అందుకని చెప్పేసి ఎంతసేపు ఈ భూలోకంలో ఉండేటువంటి కోరికలు ఏవైతే ఉంటాయో, వస్త్రాలో, నగలో, లేకపోతే భూములో, ఆస్తులో, వాటి మీదే వ్యామోహం అన్నమాట. ఇది మించినటువంటి శాశ్వతమైనటువంటి ఆనందం, సుఖం ఒకటి ఉందన్నమాట. అదే సత్యం అన్నమాట. ఆ సత్యం ఏమిటి అంటే పరమాత్మ, సత్యనారాయణ స్వామి. అర్థమైందా? అది ఎవరూ తెలుసుకోలేరన్నమాట. ఈ లౌకికమైనటువంటి సుఖాల కోసమే జీవితం అంతా కూడా ఖర్చు పెడుతూ ఉంటారన్నమాట. అందుకని చెప్పేసి మరి కలియుగంలో ఉండేటువంటి మానవులకి మోక్షం కలగాలంటే ఏం చెయ్యాలయ్యా అని అడిగాట ఋషులంతా కూడా. అడిగేటప్పటికీ నాయనా అందుకేనయ్యా నారద మహర్షి వారు సమస్త లోకాలన్నీ కూడా తిరుగుతున్నాడు. ఆయన తిరుగుతూ మనోవేగంతో ఒక్కసారి భూలోకానికి కూడా వచ్చాట. వచ్చేటప్పటికీ భూలోకంలో ఇందాక నేను చెప్పినట్టుగా మానవులంతా కూడా ధనం కోసమే వెంపర్లాడుతూ దాని గురించే పరుగులు పెడుతూ జీవితం అంతా కూడా నాశనం చేసుకుంటున్నారు లౌకికమైనటువంటి కోరికల కోసం అన్నమాట.
అప్పుడు నారద మహర్షి వారు అనుకున్నారట, అయ్యో ఇదేమిటిది, సంసారం అనేటువంటి సాగరంలో పడిపోయి ఈ మానవులంతా కూడా ఎటు వెళ్ళాలో తెలియక, గమ్యం తెలియక ఎంతసేపు ఇదే సంతోషం అనేటువంటి ఆనందంలో బతికేస్తున్నారు. ఇది కాదు కదా, శాశ్వతమైనటువంటి ఆనందం అనేటువంటిది ఉంది కదా, మరి దానికోసం ఏం చెయ్యాలి అని చెప్పేసి ఆయన బాధపడుతూ ఆయన విష్ణులోకానికి వెళ్ళాట. వెళ్ళేటప్పటికీ తత్ర నారాయణం దేవం శుక్లవర్ణం చతుర్భుజం వనమాలగద శంఖ చక్ర పద్మ అలంకృతం నారాయణం దేవం నమస్కృతం. అక్కడ శ్రీమన్నారాయణమూర్తిని చూశాట. ఎలా ఉన్నట్ట మహానుభావుడైన, తెల్లటి శరీర ఛాయ కలిగి శంఖము చక్రము గద పద్మం మొదలైన అలంకారాలన్నీ కలిగినటువంటి శ్రీమన్నారాయణమూర్తి వైకుంఠంలో పాల సముద్రం మీద ఆదిశేషువు అనేటువంటి పాము మీద ఆయన శయనిస్తూ ఉంటే లక్ష్మీదేవి ఆయన యొక్క పాదాలు నొక్కుతూ ఉంటే సుందరమైనటువంటి దృశ్యాన్ని చూశాట. చూసేటప్పటికీ ఆయనకి మనస్సులో ఒక్కసారిగా స్తోత్రాన్ని చదివాట. నమో వాంగ్మనాతీత రూపాయామితాత్మశక్తయే ఆది మధ్యాంతరహితాయ నిర్గుణాయ గుణాత్మనే అని చెప్పేసి, నాయన మనస్సుతో ఊహించడానికి కానీ వాక్కుతో చెప్పడానికి కానీ వీలు కానిటువంటి అద్భుతమైన అందమైనటువంటి రూపము కలిగిన వాడా, ఆది మధ్యాంతము లేనటువంటి శ్రీమన్నారాయణమూర్తి, నీకు భక్తితో నమస్కారం చేస్తున్నానయ్యా అని చెప్పేసి సాష్టాంగ నమస్కారం చేశాట. ఎప్పుడైతే ఆ విధంగా స్తోత్రాన్ని చేశాడో నారద మహర్షి వెంటనే శ్రీహరి కళ్ళు తెరిచి నారద మహర్షి వారిని చూసి, నాయనా నువ్వు రావడానికి గల కారణం ఏమిటయ్యా, నీ కోరిక తప్పకుండా తీరుస్తానయ్యా, ఏ కోరిక మీద వచ్చావు నువ్వు, ఏ కారణం చేత వచ్చావయ్యా అని అడిగట. అడిగేటప్పటికీ అప్పుడు నారద మహర్షి వారు భూలోకంలో మానవులు పడుతున్నటువంటి కష్టాలన్నీ కూడా శ్రీమన్నారాయణమూర్తికి చెప్పి, నాయన నువ్వే దీనికి ఏదైనా దారి చెప్పవయ్యా అని చెప్పేసి అని అడిగట. అప్పుడు శ్రీ మహావిష్ణువు, నాయన కలియుగంలో కేవలం నామస్మరణ మాత్రమే చెయ్యాలి, ఎంతసేపు కూడా భజన లేకపోతే ఆయన పేరుని ఎంతసేపు జపిస్తూ ఉండడం అన్నమాట. శ్రీరామ లేకపోతే ఓం నమో నారాయణాయ ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాలని జపిస్తూ ఉండాలన్నమాట. కానీ మానవ సాధ్యమా? ఒక్క నిమిషం ఒక్క నిమిషం కనుక ఖాళీ దొరికిందనుకోండి, ఇతరమైనటువంటి వ్యాపకాల గురించే మాట్లాడుతూ ఉంటాం అన్నమాట. ఇద్దరు కలిస్తే మూడో వ్యక్తి మీద నేరాలు, అర్థమైందా? లేకపోతే సినిమాలు, రాజకీయాలు, టీవీ సీరియళ్ళు ఇవన్నీ పోగేసుకుంటాం అన్నమాట. నిజంగా అక్కడ పనే ఉండదు, వాటి గురించి మాట్లాడాల్సినంత అవసరం కూడా ఉండదు. ఎవరి దారిని వారు కూర్చుని నారాయణాయ నారాయణాయ అనుకుంటూ ఉంటే ఎవరితోనూ దెబ్బలాటలు రావు, మనస్సు నిర్మలంగా ఉంటుంది. దేని మీదకి కూడా మనస్సు వెళ్ళకుండా ఏ కోరిక మీద అభిలాష అనేటువంటిది లేకుండా ఉంటుంది. కానీ అలా చేయగలమా? చేయలేం కదా. అందుకని చెప్పేసి మళ్ళా నారద మహర్షి వారు, నాయన మానవుల యొక్క మనస్సు అంతా కూడా కోతి లాంటిది కదయ్యా, మరి కోతిని కట్టాలంటే ఏం చెయ్యాలి? ఎవడో ఒకడు ఉండాలి, కోతిని కట్టాలి. అందుకని చెప్పేసి కోతి ఓ చోట ఎప్పుడూ స్థిరంగా ఉండదు. కష్టములన్నీ కూడా తీరుస్తాను, సమస్త కోరికలన్నీ కూడా తీరుస్తాను. ఆఖరిలో ప్రతి నెలా వ్రతాన్ని ఎవరైతే చేస్తారో మోక్షాన్ని కూడా నేనే ఇస్తాను అని చెప్పేసి అన్నాడు. కోరిక తీర్చను అంటే కనుక ఎవడో గుడికి వెళ్ళడం, అర్థమైందా? కోరిక తీర్చనంటే ఏ దేవుడి దగ్గరికి ఎవడో వెళ్ళడనమాట. అందుకని చెప్పేసి కోరిక తీర్చాలి. భగవంతుడు అంటే కోరికలు తీర్చే యంత్రమే. అందుకని చెప్పేసి మొట్టమొదట అదిగో చిన్న తిరుపతి వెళ్తే ఆ పని అయిందండి అంటాడు. అవ్వలేదనుకో చిన్న తిరుపతి మానేసి పెద్ద తిరుపతి వెళ్తాడు. అక్కడ కూడా అవ్వకపోతే షిరిడి వెళ్ళిపోతాడు. కానీ మొత్తం మీద అనుకున్నదైతే తీరాలన్నమాట. అలాగా ఏ మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీరతాయి అన్నాడు. అప్పుడు మళ్ళా నారద మహర్షి వారు, నాయన ఈ యొక్క వ్రతాన్ని మరి ఏ నెలల్లో, ఏ తిథుల్లో, ఏ సమయంలో, ఎప్పుడు ఎలా చేసుకోవాలో అదంతా కూడా సవిస్తరంగా చెప్పవయ్యా అని చెప్పేసి అడిగాడు. అడిగేటప్పటికీ నాయన ఆషాఢ మాసం కానీ, కార్తీక మాసం కానీ, మాఘమాసం కానీ, వైశాఖ మాసం కానీ ఈ నాలుగు నెలల్లో చేసుకోవచ్చయ్యా. అది కుదరకపోయినట్లయితే కనుక ఏకాదశి నాడు కానీ పౌర్ణమి తిథి ఎందు కానీ వ్రతాన్ని చేసుకోవాలి. అది కుదరకపోయినట్లయితే కనుక ఏ ఏ రోజైనా పర్వాలేదు కానీ సూర్యోదయ పూర్వం కానీ సూర్యాస్తమయం తర్వాత కానీ వ్రతాన్ని చేసుకోవాలి. వ్రతం చేసేటువంటి వారంతా ఎలా చేయాలట? శిరాభ్యంగన స్నానం చేసి ఇంటికి తూర్పు ఈశాన్య భాగంలో గోమయం చేతానికి ఐదు రంగుల చూర్ణాలతో ముగ్గులు పెట్టి వస్త్రాన్ని పెట్టుకుని మండపాన్ని ఏర్పాటు చేసుకుని ఆ మండపంలో మళ్ళా కొత్త వస్త్రాన్ని పరిచి బియ్యాన్ని పోసుకుని కలసాన్ని ఏర్పాటు చేసుకుని సత్యనారాయణ స్వామి వారి యొక్క ప్రతిమని అందులో పెట్టుకుని ముందుగా వినాయకుడి పూజ చేసి తర్వాత బ్రహ్మాది పంచలోక పాలకుల్ని, సూర్యాది నవగ్రహాల్ని, ఇంద్రాది అష్టదిక్పాలకుల్ని, అధిదేవత ప్రత్యధిదేవతలతో సహితంగా మొత్తం నలభై తొమ్మిది మంది దేవతల్ని ఆవాహనం చేసుకున్న తర్వాత సత్యనారాయణ స్వామి వారిని బంగారపు రూపు రూపంలో అభిషేకం పంచామృతాలతో చేసుకుని మండపంలో నూతన వస్త్రం మీద ఆ స్వామిని ఆరాధన చేసి ధ్యానావాహనాది షోడశోపచార పూజలన్నీ కూడా చేసిన తర్వాత సత్యనారాయణ స్వామి వారికి ఇక్కడ ప్రీతిగా గోధుమ నూక, చక్కెర, ఆవు పాలు, ఆవు నెయ్యి అన్నీ కూడా సమానంగా కలిపినటువంటి ప్రసాదాన్ని నైవేద్యముగా సమర్పణ చేయాలి. ఇలా ఎవరైతే కనుక ప్రసాదాన్ని నైవేద్యం పెట్టిన తర్వాత స్వామివారికి నీరాజన మంత్రపుష్పాలు ఇచ్చి కథ శ్రద్ధగా విని అలాగే బంధువులతో కలిపి భోజనాన్ని చెయ్యాలి. ఇలాగ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రాదులు అనేటువంటి భేదం లేదనైనా ఎవ్వరైనా ఈ యొక్క వ్రతాన్ని చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పి ఎవరైతే కనుక బ్రతికినంతకాలం ప్రతి నెలా వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి ఆఖరిలో మోక్షాన్ని, వైకుంఠలోకాన్ని కూడా ప్రాప్తి చేస్తానయ్యా అని చెప్పేసి సాక్షాత్తు మహావిష్ణువే నారద మహర్షి వారికి చెప్పాడయ్యా అని చెప్పేసి సూత మహర్షి వారు శౌనకాది ఋషులందరికీ కూడా చెప్పారు. రమా సత్యనారాయణ స్వామి వ్రతకథాయం ప్రథమాధ్యాయ సమాప్త. గోవింద గోవింద.
గోవింద గోవింద.
అసలు రెండు గింజలు ఇందులో అక్షతలు వేసండి, మిగతా అక్కడ వేసేయండి, స్వామి దగ్గర వేసేయండి. కాయ కొట్టండి మీరు.
అది కొట్టాను.
ముందర మీరు కొట్టండి.
ఇంకొక ఇవ్వండి బాగా పగులుతాయండి ఎవరికి పడతారు.
బాగానే ఉందిగా.